ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 8వ తేదీ నుండి డిసెంబర్ 14వ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారు ఈ వారం ప్రారంభంలో మీరు మీ కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏడవ ఇంట్లో శని ఉంచడం వల్ల ఈ వారం మీ కెరీర్లో పురోగతి తెస్తుంది. అయితే ఈ సమయంలో మీరు చేసే పనిలోనైనా ప్రత్యేక శ్రద్ధ వహించాలని మీకు సలహా. అలాగే ఈ వారంలో నిలిచిపోయిన పనులను పునః ప్రారంభించవచ్చు. మీరు సినిమా మరియు వెబ్ సిరీస్లపై ఎక్కువ ఆసక్తిని చూపించవచ్చు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. బహుళజాతి సంస్థల్లో పనిచేసే వ్యక్తులు ఉన్నత పదవిని పొందవచ్చు. ఆఫీస్ పనులు ఓపికగా చేయాలి. పాత ఇంటిలో పునర్నిర్మాణ పనులు చేయవచ్చు. వైవాహిక సంబంధాల్లో సంతోషం ఉంటుంది. ఈ వారం మొత్తం విజయాలతో గడిచిపోతుంది. కానీ ఆది బుధవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. అయితే వ్యాపారంలో పెద్ద పెట్టుబడి పెట్టే ముందు పరిస్థితుల్ని క్షుణ్ణంగా అంచనా వేయండి. మీరు సోమవారం యజమాని యొక్క అసంతృప్తిని ఎదుర్కోవలసి రావచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఆహార విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇతరులకి సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీ పని అసంపూర్ణంగా ఉండవచ్చు. మీరు మీ వ్యక్తిగత పనులను విస్మరించకూడదు. పిల్లల ప్రవర్తన వల్ల మీరు బాధపడవచ్చు. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు 19 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 14వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.